హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more blog. Me Rajeswari Krishna 1910. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు కదా? హోప్ నేను కూడా చాలా బాగున్నా. ఇప్పుడు పండగ కదండి, నాకే కాదు ప్రతి ఒక్కరికి పని ఉంటుంది. ఇంట్లో అందరూ కష్టపడితేనే కదండి చక్కగా మనం ఏం కావాలన్నా ఎలాంటి టైంలో కొనుక్కోవడానికి వీలు ఉంటుంది. ప్రతిదీ కూడా చాలా ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. సో ఇంట్లో అందరూ కష్టపడడం వల్ల చాలా మంచిది. సో ఈ రోజు అయితే వీడియో అయితే నిన్నటి వీడియోనైతే నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి నచ్చుతుందని అనుకుంటాను. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాము, రాజీ ఏం చేసింది అన్నది మీరు వీడియో చూసారనుకో కంటిన్యూ చెయ్యండి, మధ్యలో స్కిప్ చేసేసేయకండి. తప్పకుండా మీకు వీడియో నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుందని అనుకుంటాను. ఎందుకంటే ఇది పొంగల్ కదండి, మనం వచ్చేసి ఏం కొనుక్కోవాలి ఏంటి అన్నది ఒక ఐడియా అనేది ఉంటుంది కదా అని చెప్పేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి నచ్చుతుందని అనుకుంటాను. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ చక్కగా దీపం అనేది పెట్టుకున్నాను. సో మీకు ప్రతిరోజు చూపించమన్నది కొంచెం స్కిప్ చేసేసానులేండి పూజ అనేది. ఈరోజైతే మార్నింగే నేను చక్కగా 8:30 అట్లా వచ్చేసి టిఫిన్ అనేది దోశలు వేసుకున్నాము. మనకి అందుబాటులో ఉండేది ఏంటంటే చక్కగా ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే మనకి దోశల పిండి అనేది అది ఉంటుంది కదా. సో ఏదన్నా టిఫిన్ అనేది చేసుకున్నాం అనుకోండి ఓకే, లేదనుకోండి తప్పకుండా దోశల పిండి అనేది మనకు స్టోర్ చేసి పెట్టుకుంటాం కాబట్టి అదైతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ అంతా అయిపోయింది. నేను కొబ్బరి చట్నీ అనేది ఈరోజు చేశాను అనమాట. సో తినేసాము. ఇక వచ్చే లంచ్కి అయితే కనుక ఈరోజు నిన్న మంగళవారం కదండి, చక్కగా నేనైతే నెత్తళ్ళు, I mean మీకు తెలిసే ఉంటాయి, చాలా టేస్టీగా అనిపిస్తాయి అనమాట. పచ్చి నెత్తళ్ళు ఏంటి ఎండి నెత్తళ్ళు ఏంటి అన్నది చాలా టేస్టీగా ఉంటాయి. మీకు అది చూపిస్తున్నాను. అంటే ప్రతి ఒక్కరికి ఇలా వండుకుంటే బాగుంటుంది అని ఒక ఐడియా అనేది ఉంటుంది కదండి. సో నేనైతే కనుక టమాటానే స్కిప్ చేశాను. టమాటా కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇకైతే నెక్స్ట్ అయితే బట్టలండి. రోజైతే ఎన్ని బట్టలు వాష్ పెట్టుకున్నానంటే పండగ కదా, వీలైనప్పుడల్లా ఉతకడానికి అనేది టైం ఉండట్లేదు. తప్పకుండా కొంచెం టైం అనేది కేటాయించుకుని <laughs> వాషింగ్ అనేది పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క పని కింద చేసుకోవచ్చు. కానీ ఒక్కరే ఉన్నామంటే ఈ ఇంట్లో పని ఏంటి, మనం చేస్తున్న వృత్తి ఏంటి, చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. అఫ్ కోర్స్ మీకు కూడా తెలుసు అనుకోండి, కానీ ఇంకా అలవాటు అయిపోయింది కదా, ఇంకా అలా మూవ్ అయిపోతున్నాను. ఈరోజైతే బట్టలు అనేది మొత్తం వాష్ పెట్టేసుకున్నాను అనమాట. ఇక వచ్చేసి కొంచెం పని మీద అనేది మేము బయటకు వెళ్తున్నాము. ఏంటన్నది మీరు స్కిప్ కాకుండా చూడండి. అంటే ఇప్పుడు పండగ కదా, మనం ఏమేమి తీసుకోవాలి, మనకి మూలన పెద్దల వాళ్ళకి అది మూలన పెట్టుకుంటాం కదండి. I mean ఒక్కొక్కరైతే ప్యాంట్ షర్ట్ పెట్టుకుంటారు మగవాళ్ళకి, లేదనుకోండి కొంచెం అంటే మధ్యతరగతి వాళ్ళు అయితే లుంగి టవలు అట్లా పెట్టుకుంటారు కదా, అలాంటివన్నీ తీసుకుందాం అని చెప్పేసి మేమైతే షాప్కి అనేది వచ్చామన్నమాట. సో చాలా వరకు నేను చేసే వర్క్ అనేది ఫాల్స్లు ఏంటి, లైనింగ్లు ఏంటి, జాకెట్ ముక్కలు ఏంటి, ఇవన్నీ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అవి అమ్మడానికే కాదు నాకు కూడా ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి చాలా వరకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను మ్యాక్సిమం అన్నీ కూడా నేను బేల్ అనేది వేసుకుంటాను అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బెడ్షీట్లు ఏంటి, టవల్స్ ఏంటి, ఇవి కూడా బాగా ఎక్కువగా మనకి అవుతాయి కదా అని చెప్పేసి బెడ్షీట్లు ఏంటి, దుప్పట్లు కూడా నాకు ఇంట్లోనూ కావాలి, బయట సేల్ కూడా కావాలి కదా అని చెప్పేసి ఇవైతే తీసుకుంటున్నాను అనమాట. నిజంగా ఇవైతే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, క్లాత్ అయితే ప్యూర్ కాటన్ వచ్చిందనమాట. ఇవన్నీ అయితే చాలా వరకు ఖరీదు చేసేసాంలేండి. తర్వాత ఏంటంటే సారీస్ మీద అనేది నాకు కొంచెం లుక్ పడింది అనమాట. ఇది వచ్చేసి మనం ఇప్పుడైతే కనుక ఎక్కువగా వెంకన్నబాబు వ్రతం అనేది చేసుకుంటున్నాం కదండి, పసుపు చీర అనేది కన్ఫర్మ్గా ఉండాలి కదా. అఫ్కోర్స్ నాకైతే 2-3 చీరలు ఉన్నాయి, కానీ ఈ కలర్ కాంబినేషన్ అయితే బెనారస్ కదండి, ఇది చాలా బాగుంది. ఇక వచ్చేసి మనకి అంటే ఎక్కువ గుచ్చుకోకుండా స్మూత్గా క్వాలిటీ అనేది చాలా బాగుంది కదా అని చెప్పేసి చూస్తున్నాను. ఫైనల్గా తీస్తానా లేదా అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. మ్యాక్సిమం తీసుకుంటానులేండి, ఎందుకంటే కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంది. అంటే మనకి ఎల్లో అనేసరికి మనం సారీ కట్టుకున్నాం అనుకోండి, గోల్డ్ పెట్టుకున్నంత ఫీలింగ్ వస్తుంది. అంతేకాకుండా ఈ కలర్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్ అవ్వచ్చు, లేకపోతే I mean ఇది పసుపుకి సంబంధించిన కలర్ కదా, మనం కట్టుకోవడం అనేది చాలా శుభమని చెప్తారు కదండి. ఇక్కడ వచ్చేసి ఇంకొకటి అయితే కనుక ఇది కూడా బెనారస్ చూసాను, క్వాలిటీ అయితే కనుక చాలా బాగున్నది. ఇకైతే కనుక ఇదైతే రెండు వైపులా కూడా అంచు రావడంతో కొంచెం లుక్ కనిపించింది అనమాట. ఈ రెండు సారీస్ అయితే మాత్రం నేను పక్కన పెట్టుకున్నాను. మ్యాక్సిమం ఇప్పుడు పండగ కదా, మనం ఏదోలా తీసుకుంటాం కదండి అని చెప్పేసి నేనైతే కనుక ఈ రెండు సారీస్ అనేవి చూస్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. చూద్దాం ఇది ఫైనల్గా ఏటన్నది మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే కనుక ఇవైతే కనుక మనకి నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ కదండి, ఈ సారీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది కదా అని ఇది తీసుకున్నాను. అదైతే కనుక మస్టర్డ్ ఎల్లో ఉంది చూసారు, అదైతే కనుక చక్కగా మనకి వ్రతానికి ఏంటి వెంకన్న బాబు వ్రతాలు చేసుకుంటున్నాము, టెంపుల్కి అది ఎక్కువగా వెళ్తున్నాం కదా, ఎల్లో సారీ అనేది చాలా మంచిదండి. అందుకని చెప్పేసి ఆ సారీ ఈ సారీ అనేది నాకు కొంచెం కంటికి వింపుగా అనిపించింది. చూద్దాం ఏది తీసుకోవాలా, రెండు తీసుకోవాలా అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవి వచ్చేసి ఈ పీసెస్ చూడండి, నిజంగా ఇవి వచ్చేసి మీటర్ పీసెస్ అనమాట. క్లాత్ పర్పస్కి అయితే కనుక చాలా బాగుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు సమ్మర్ కదా అని చెప్పి ఇవైతే రెండు రకాలుగా నేను యూస్ చేద్దాము, పాపకి మనకు కూడా పనిచేస్తుంది కదా అని చెప్పేసి ఇవైతే తూకం బట్టల్లో కూడా మనకి వీలుగా వస్తాయండి. అవి అయితే టాప్లా కూడా కట్ చేసి కుట్టుకోవడానికి మెయిన్ ఏంటంటే సొంతంగా వర్క్ చేసుకునే వాళ్ళకి, I mean stitching చేసుకునే వాళ్ళకి ఇది వీలుగా కుట్టుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి నేనైతే పక్కన పెట్టాను అనమాట. ఇక వచ్చేసి తర్వాత అయితే చిన్న షాపింగ్ అనేది చూసాను. ఇవైతే రోల్ గోల్డ్ అండి. చూడడానికి అయితే కనుక చాలా లుక్ అనిపించింది. ఇవైతే మ్యాక్సిమం ఇవి లాకెట్స్ అయితే కనుక ఎక్సలెంట్ అనే చెప్పొచ్చు. ఇక వచ్చేసి మధ్యలో వస్తుంటే ఇవేవో కొరమేలు లేవనుకుంటాను. ఇవైతే మా వారైతే ఇక్కడ చూసారు. చాలా వరకు అవి చాలా కాస్ట్ చెప్పారండి. ఒక్క చేప వచ్చేసి మనకి 2000 వరకు చెప్పారు. కానీ మేమైతే అవాయిడ్ చేసాంలేండి. ఇక వచ్చేసి దగ్గరలో అయితే కనుక బాబాగారి గుడి అనేది మాకు కనిపించింది. అక్కడ వచ్చేసి మీకు చాలా వరకు చూపించాను కదా. బాబాగారు అంటే మాకు కొంచెం సెంటిమెంట్ అనమాట. గుడికి వెళ్ళి చక్కగా లోపలికి వెళ్ళి బాబాగారిని దర్శించుకుని అక్కడ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా అక్కడ మనం బిర్యానీ ప్యాకెట్స్ అనేవి వాళ్ళు అమ్ముతారనమాట. ఇవి సేల్ చేసుకున్న ఇవి మనం కొనుక్కున్నాం అనుకోండి, వాళ్ళకి కొంచెం హెల్ప్ అయినట్టు ఉంటుంది కదా అని తీసుకున్నాను అనమాట. ఇది ఈ రోజు వీడియో అయితే కనుక మీరు తప్ప.